ప్రకృతిలో జీవించే జీవరాశులు వర్సెస్ ప్రపంచంలో జీవించే జీవరాశులు, అనగా ప్రకృతిలో జీవించే అనేక రకాల జీవరాశులు ఇంటూ ప్రపంచంలో జీవించే మానవుడు. ఈ రెండు విషయాల గురించి, ప్రకృతిలో జీవించే జీవరాశులు వర్సెస్ ప్రపంచంలో జీవించే జీవరాశులు. మరి ప్రకృతిలో జీవించే జీవరాశులు ఏంటివి? పక్షులు, జలచరాలు, జంతువులు, అనేక కీటకాలు. ప్రపంచంలో జీవించే జీవుడు అనగా మనము మనుషులం. అయితే ఈ ఇద్దరిలో ఎవరు సహజంగా సంతోషంగా ఆనందంగా జీవిస్తున్నారు అనే విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మొదటి విషయానికి వస్తే, ప్రకృతిలో జీవించే ఏ జీవరాశి కూడా తనకంటూ ఏ లక్ష్యాన్ని పెట్టుకోదు. తను ఏ సంపాదన కొరకు, ఏ ఆస్తుల కొరకు ఆతృత పడదు, ఆరాటపడదు, ఆవేశపడదు. తనకు తెలిసిందల్లా ఆ రోజుకు ఆహారాన్ని వెతుక్కోవడం, సాయంకాలానికి తన గూటికి చేరుకొని హాయిగా నిద్రించడం, మళ్ళీ సూర్యుడు ఉదయించగానే సూర్యునితో పాటు ప్రయాణం చేసి తన ఆహారపు వెతుకులాటలో నిమగ్నమై హాయిగా సంతోషంగా తిన్నంతసేపు తిని పడుకున్నంతసేపు పడుకొని తోటి పక్షులతో తోటి జీవరాశులతో తను ఆనందించి తనను ఏవైనా అపాయం కలిగించే జీవరాశుల నుంచి రక్షణ కల్పించుకుంటూ తన జీవిత జీవన ప్రయాణాన్ని ఏ రోజుకు ఆ రోజు ఆనందంగా సంతోషంగా గడుపుతూ ఉంది. అదే మనిషిని తీసుకుంటే పొద్దుగాల లేచింది మొదలుకొని రాత్రి పడుకునే వరకు ఆరాటం, పోరాటం, చెలగాటం. ఇది సంపాదించాలా, అది సంపాదించాలా, ఆస్తులు సంపాదించాలా, రేపేం జరుగుతుందో, రేపేమవుతుందో, డబ్బు లేకపోతే ఎట్లా బతకాలి, ఉద్యోగం కొరకు, ఉద్యోగంలో వచ్చే పని ఒత్తిడి మూలాన తను అనేక రకాలైన ఇబ్బందులకు గురి అయి సాయంకాలానికి తను ఇంటికి చేరుకున్న తర్వాత కూడా అవే ఆలోచనలతో తిన్న తిండి పైకి పట్టకుండా మనశ్శాంతి లేకుండా తన యొక్క జీవన జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు మానవుడు. మరి జీవులు ఏవైనా జీవులే, అవి ప్రపంచంలో బ్రతికినా ప్రకృతిలో బ్రతికినా. మరి ఎందుకు మనిషి తను సంతోషంగా ఉండలేకపోతున్నాడు అని గనక ఆలోచన చేస్తే, తను ఇతరులతో తనను పోల్చుకోవడం, ఇతరులాగా జీవించాలనుకోవడం, ఇవాళ కూడబెడితే రేపు సుఖపడతాను అనే ఆలోచనతో భవిష్యత్తులో పిల్లలు బాగుండాలని, నాకు ఉద్యోగం వస్తే నేను సంతోషంగా ఉంటానని, ఆస్తులు సంపాదిస్తే సంతోషంగా ఉంటాను అని పడరాని పాట్లు పడుతూ, ఉరకరాని చోటకు ఉరుకుతూ, చేయరాని పనులు చేస్తూ తను సహజంగా ఉండే లక్షణాలన్నింటినీ మరిచిపోయి అసహజంగా తన యొక్క జీవన జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అందుమూలాన తను ప్రతి క్షణం కూడా ఏదో ఒక వెలికితోటి, ఏదో ఒక బాధతోటి తను తన యొక్క జీవితాన్ని, తన యొక్క జీవన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. మరి ఆ బాధల నుంచి తనకు ప్రశాంతత కలిగే మార్గము లేదా అనంటే ఉంది. మరి తను ఏం చేయాలి? ఏం చేయాలి అంటే ప్రకృతిలో ఏ విధంగా జీవరాశులు అయితే జీవిస్తూ ఉన్నాయో వాటి మాదిరి మానవుడు కూడా తన యొక్క అలవాట్లను మార్చుకొని ఏ రోజుకు ఆ రోజు, ఏ నిమిషానికి ఆ నిమిషము, ఏ క్షణానికి ఆ క్షణము ఉన్న దాంట్లో ఉన్నంతలో హాయిగా ఆనందంగా జీవించడానికి అలవాటు చేసుకోవాలి. రేపటి గురించి చింతించడం మానేయాలి. నిన్నటి దాన్ని గుర్తు చేసుకోవడం వదిలేయాలి. ఇలా ప్రకృతిని చూస్తూ, ప్రకృతిలో ఉన్న ప్రతిదాన్ని ఆస్వాదిస్తూ, తన లోపల ఉన్న సహజత్వాన్ని వెలికి తీసి వాటిని అనుభవిస్తూ ఆనందంగా జీవించాలి. రేపెప్పుడో సుఖపడతానని ఈరోజు గుడ్డులాగా కష్టపడి ఉరకరాని చోటుకు ఉరికి పడరాని పాట్లు పడి సంపాదించిన సంపాదన నిజంగా సుఖపెడుతుందా? మనం అనేక మందిని చూస్తూనే ఉన్నాం ఈ ప్రపంచంలో. ఆస్తులు కూడబెట్టుకున్న వాళ్ళని, అంతస్తులు కట్టుకున్న వాళ్ళని, డబ్బు హోదా వచ్చిన వాళ్ళని, వాళ్ళు నిజంగా సుఖంగా సంతోషంగా ఉన్నారా అని అంటే వాళ్ళు లేరు. ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో చేయాలని. అది ఎట్లుంటుందంటే ఎండమావిలో నీటి జాడకై వెతికినట్టుగా ఉంటుంది. ఎండమావి అంత దూరాన అల్లంత దూరాన నీళ్లున్నట్టుగానే కనిపిస్తుంది. అక్కడికి వెళ్తే దాహం తీరుతుందేమో అని మనము భ్రమలో పడి అక్కడికి వెళ్తాము. కానీ అది ఇంకా కొంచెం దూరం వెళ్తుంది. అలా నువ్వు ఎంత దూరం వెళ్తే అంత దూరం అది వెళ్తుంది, కానీ ఎప్పుడు కూడా దొరకదు. అలాగే కూడా ఈ ప్రపంచంలో ఉండే ఈ సంపదలను, ఆస్తి, డబ్బు ఇవన్నీ కూడా మనకు తృప్తిని ఇవ్వవు. కాబట్టి ఏ రోజుకు ఆ రోజు, ఏ నిమిషానికి ఆ నిమిషం సంతోషంగా సహజంగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం.